లార్డ్. ప్రభునందు ప్రియమైన వారలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధమైన, శ్రేష్టమైన, ఘనమైన నామమును బట్టి ఈ సమయంలో మీ అందరికీ వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, బాగున్నారు కదా? దేవుని యొక్క పరిశుద్ధమైన కృపలో మీరందరూ సంతోషంగాను, ఆనందంగాను, సమాధానంగాను దేవుని ప్రేమలో ధన్యులుగా ఉన్నారని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చాలా రోజులైంది లైవ్ ద్వారా మిమ్మల్ని పలకరించి, తిరిగి ఈరోజు ఇలా మీ ముందుకు రావడానికి దేవుడు అనుకూలపరిచిన ఈ చక్కని సమయమును బట్టి ఎంతైనా దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ప్రియులారా, మీ క్షేమము నిమిత్తం ప్రతిరోజు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఎందరైతే వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా ఫాలో అవుతూ వారి ప్రార్థన అంశములను, అవసరతలను తెలియజేస్తున్నారో వారందరి విషయమై మానక దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాను. చాలామంది దేవుని సన్నిధిలో దైవ సేవకునిగా చేయుచున్న ప్రార్థనను బట్టి వారు పొందినటువంటి మేలులు సాక్ష్యం రూపంలో తెలియజేస్తున్న విధానాన్ని బట్టి ఎంతైనా దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటలో సంతోషిస్తున్నానని తెలియజేస్తూ ఉన్నాను. హల్లెలూయా. అవును, చాలామంది ప్రార్థన ద్వారా ఎన్నో మేలులు పొందుతూ ఉన్నారు. ఈ మధ్య హైదరాబాద్లో, జహీరాబాద్లో అనేక ప్రాంతాల్లో గృహదర్శనాలు చేసి కుటుంబ ప్రార్థనలు పెట్టి బలపరిచి రావడానికి పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఎంతో సహాయం చేశాడు, బలపరిచాడు, తోడై ఉన్నాడు, పరిశుద్ధమైన కృపను వెల్లడిపరిచాడు. అంత మాత్రమే కాదు, ఏ ఏ కుటుంబాల్లో అయితే ప్రార్థన పెట్టి బలపరచి వాగ్దానం ఇచ్చి ఉన్నానో వారు తిరిగి ఫోన్ చేసి, పాస్టర్ గారు మీరు వచ్చి వెళ్ళిన తర్వాత మాకు ఎంతో సంతోషం, నెమ్మది, మా కుటుంబంలో సమాధానం అనుభవిస్తున్నాము అని చెప్పుతుంటే ప్రభువుని స్తుతించుటలో నిజంగా చాలా సంతోషిస్తున్నాను. నన్ను బట్టి కాదు కానీ నన్ను ఏర్పరచుకొని నన్ను తీసుకొని వెళ్ళి అక్కడ ఆ స్థలములో ఆ ఇంటిలో వాడుకొని బలపరిచి తన యొక్క చిత్తాన్ని బయలుపరిచి మహిమ పొందిన దేవదేవునికే ఈ యొక్క గొప్ప మహిమ, ఘనత, ప్రభావములు చెల్లునుగాక అని దీన సేవకునిగా ప్రభువుకి కృతజ్ఞుడనై దేవుని స్తుతిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ప్రియులారా, రండి, ఈ దినం పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని ధ్యానం చేస్తూ దేవుని కృపలో మనం ఆత్మీయులంగా విశ్వాస జీవితంలో కొనసాగుటకును, బలపరచబడుటకును, దేవునికి సన్నిహితంగా జీవించుటకును అవసరమైనటువంటి ఉపదేశ క్రమాన్ని నేర్చుకుందాం. మీరు అడిగారు, గృహ దర్శనాలకు వచ్చినప్పుడు, కుటుంబ ప్రార్థనలకు వచ్చినప్పుడు విశ్వాసులైన వారు అడిగారు, పాస్టర్ గారండి, ఇదివరకు క్రమంగా యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా మీ వాక్యాన్ని వినేవారు, ఈ మధ్య ఎందుకు ఆపారండి, కొనసాగించండి, ఈ వాక్యం ద్వారా మేము మేలు పొందుతున్నాం, మీ వాక్యం ద్వారా మేము బలపరచబడుతున్నాం, మీ ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు సూటిగా మాతో మాట్లాడుతున్నప్పుడు మేము సరిచేసుకుంటూ దేవునిలో ఆనందభరితులంగా విశ్వాసంలో బలపరచబడుతున్న వారిగా ఉన్నాము అని ప్రియ బిడ్డలు తెలియజేయడాన్ని బట్టి తిరిగి ఈరోజు మరి ఈ యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా వాక్యాన్ని పంచుకోవడానికి మీ ముందుకు వచ్చాను. హల్లెలూయా. ప్రియులారా, ఆత్మీయంగా మీరు బలపరచబడడం అనేది దైవ సేవకునిగా నాకు ఎంతో గొప్ప సంతోషాన్ని, ప్రోత్సాహాన్ని కలుగజేస్తూ ఉంది. మీరు బలపరచబడాలనే వాక్యానుసారమైన జీవితాన్ని జీవిస్తూ పరిశుద్ధమైన దేవుని కృపలో సురక్షితమైన ఆయన రెక్కల నీడలో కొనసాగాలని ఆశిస్తూ మీ ముందుకు వర్తమానాలు తీసుకొని రావడానికి దేవుని సన్నిధిలో ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడి వస్తున్నాను అని దైవసేవకునిగా తెలియజేస్తున్నాను. రండి, జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని వినండి. పరిశుద్ధమైన దేవుని కృపలో ధన్యులుగా ఫలవంతమైన ఆధ్యాత్మిక జీవితాన్ని పొందుకుంటూ ఆశీర్వాదకరమైన దినములను కలిగి ఉండినట్లుగా మీ పరిస్థితులను మార్చివేసుకొనుటకు పరిశుద్ధాత్మ సహాయాన్ని పొందుకునే వారిగా ఉండినట్లుగా ఈ దిన వర్తమానాన్ని ధ్యానం చేద్దాం. చూడండి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి లేవియా కాండము 19వ అధ్యాయము 16వ వాక్యాన్ని మనం చదివినట్లయితే మోషే గారి ద్వారా ప్రభువు రాయించినటువంటి మాట, ఇశ్రాయేలులకు వారు జీవించబో జీవితాన్ని గురించి 18వ అధ్యాయములో కొన్ని నియమాలు, నిబంధనలు, క్రమాలు దేవుడు జ్ఞాపకం చేశాడు. 18వ అధ్యాయం అంతట్లోనూ దేవుని యొక్క క్రమాన్ని తెలియపరిచినటువంటి ఆయన, మీరు స్వతంత్రించుకొని పోవు దేశము లేదా ప్రాంతాలు అనేవి వారు నాకు విరోధంగా జీవించారు, నా నియమాలు పాటించలేదు, నాకు కోపం తెప్పించేవారిగా అక్రమమైన జీవితాన్ని జీవించారు. కాబట్టి నేను వారిని వెళ్ళగొట్టి మిమ్ములను ఆ ప్రాంతాల్లో స్థిరపరచుచున్నాను అని దేవుడు చెప్పాడు. చెప్పి వారి కొరకు శ్రేష్టమైనటువంటి భూమిని అప్పగించిన తరువాత ఆ భూమిలో వారు నివసించాలని దేవుడు కోరుకున్నటువంటి క్రమాన్ని తెలియజేయుటలో ఈ 19వ అధ్యాయం లేవీయకాండం 19వ అధ్యాయం మనం చూస్తే ఈ అధ్యాయములో దేవుని యొక్క పరిశుద్ధతను గురించి, దేవుని ఏర్పాటులో ఉన్నటువంటి వ్యక్తి జీవించాల్సిన ప్రత్యేకమైన జీవితాన్ని గురించి పరిశుద్ధాత్మ దేవుడు మోషే గారి ద్వారా రాయించాడు. ఈ రాయించినటువంటి మాటలలో ఈ 16వ వాక్యములోకి మనం వచ్చేటప్పటికి ఇక్కడ అంటున్నటువంటి మాట మనం చూసినట్లయితే, మీరు కొండెములు చెప్పుకుంటూ ఇంటింటా తిరగకూడదు అని చెప్పాడు. పిల్లల గమనించాలి, ఇంటింట తిరగకూడదు అనేటువంటి మాటలో వారు ఏం అర్థం చేసుకున్నారు? లేదు, నేడు ఉన్నటువంటి విశ్వాసులంగా పిలువబడిన మనం, దేవుని సంఘముగా సమకూర్చబడుతున్నటువంటి మనం ఈ మాటను ఎలా అర్థం చేసుకోవాలి? చాలా వరకు ఇంటింట తిరుగుట అనే విషయం మనకి ఏం జ్ఞాపకం చేస్తుంది అని ఆలోచన చేస్తే, ప్రియులారా, నాడు వారు ఉన్నటువంటి విధానాన్ని నేడు విశ్వాసులంగా పిలువబడుతున్నటువంటి మనం ఉండవలసినటువంటి క్రమాన్ని ఉద్దేశించి పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. హల్లెలూయా. అవును, నాడు ఇశ్రాయేలు ప్రజలను దేవుడు తన సొత్తుగా, స్వాస్యముగా, జనాంగముగా ఏర్పరచుకున్నటువంటి విధానంలో దేవుని యొక్క ప్రేమలో, దేవుని యొక్క కృపలో, దేవుని యొక్క ఏర్పాటులో వారు సంతోషభరితులుగా ఉండాలి, ఆయన సహవాసములో, ఆయన ప్రేమలో వర్ధిల్లాలి అని దేవుడు కోరుకున్నాడు. కానీ దేవుని సన్నిధిని, దేవుని సహవాసాన్ని విడిచి తిరిగితే అది వారి జీవితాలను పాడు చేస్తుంది, ఆత్మీయతను పాడు చేసి దేవుని ప్రత్యక్షతలో నుండి, దేవుని సన్నిధిలో నుండి, దేవుని కృపలో నుండి తప్పిపోయిన వారినిగా వారిని వారు మలుచుకునేటువంటి ప్రమాదకరమైన పరిస్థితి వారికి ఏర్పడుతుంది. కాబట్టే దేవుడు చెప్పాడు, మీరు కొండెములు చెప్పుచు, అబద్ధములు చెప్పుచు ఇంటింట తిరగవద్దు. మనం చూస్తాం నిర్గమకాండములో కూడా 23వ అధ్యాయం మొదటి వాక్యంలో దేవుడే చెప్పాడు వారికి ఏమని? లేని వార్తను మీరు పుట్టించొద్దు. ఇంటింటా తిరిగేటువంటి వ్యక్తి ప్రమాదకరమైన వ్యక్తి.
విశ్వాస సంబంధమైన జీవితాన్ని జీవించాలి, దేవుని కనుచూపు పరిధిలో క్షేమంగా ఉండాలి, దైవ చిత్తానుసారమైన జీవితాన్ని జీవించాలి అనుకునే వ్యక్తి దేవునితోనే తన సంబంధాన్ని కొనసాగించాలి. అంతేగాని లేదు వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చుందాం కాసేపు, అక్కడికి వెళ్ళి కూర్చుందాం కాసేపు అని కాలాన్ని వృధా చేయకూడదు అనేది దేవుని యొక్క ఉద్దేశం. అంటే ఇంటింటా తిరుగుచు అబద్ధాలాడేవారు, లేని వార్తను పుట్టించేవారు చాలా ప్రమాదకరమైనటువంటి వ్యక్తులు, వారితో జాగ్రత్తగా ఉండండి అనే విషయాన్ని ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలకు తెలియజేయడం మాత్రమే కాదు, నేడున్నటువంటి విశ్వాసులమైనటువంటి మనం దేవుని ఎరిగి వాక్యాన్ని వింటూ వాక్య క్రమాన్ని అనుసరిస్తూ వాక్యములో జీవిస్తున్నటువంటి మనం దేవుని స్వారూప్యతను పొందుకుంటూ దైవ చిత్తానుసారంగా కొనసాగాలని ఆశిస్తున్నటువంటి మనమును జాగ్రత్త పడడం ఎంతో ప్రాముఖ్యం. ఇంటింటా తిరుగు వారి దగ్గర నుండి ఎన్నో ప్రమాదకరమైన పరిస్థితులు, ఆత్మీయ జీవితానికే ప్రమాదం కలిగే పరిస్థితులు చోటు చేసుకుంటాయి. కాబట్టి వారి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. దేవుని ఎరగని వారు ఎలా ఉన్నా వారికి తెలుసుకోవడానికి ఒక అవకాశం అనేది ఇవ్వబడుతుంది. కానీ దేవుని ఎరిగి వాక్యాన్ని వింటూ వాక్యాన్ని అనుసరించే వ్యక్తికి లోకపరమైనటువంటి వ్యవహారాల్లో పాలు పొందటం ప్రమాదకరమే కదా. ఆత్మీయ జీవితానికి ఎంతో గొప్ప నష్టాన్ని చేకూరుస్తుంది కదా. ఆ నష్టాన్ని చేకూర్చేటువంటి పరిస్థితులలో దేవునితో గడపాల్సిన సమయాన్ని, దేవునితో ఉండాల్సినటువంటి సందర్భాన్ని, దేవునితో జీవించాల్సినటువంటి స్థలములలో కాక వేరొక స్థలాల్లో జీవిస్తే ఆ కలిగే ప్రమాదం ఎంత గొప్ప నష్టాన్ని కలుగు చేస్తుందో ఎన్నో విషయాలు పరిశుద్ధ గ్రంథం మనకి స్పష్టంగా తెలియజేసింది. అయితే ఈ సమయంలో 5 ప్రధానమైనటువంటి సంగతులను మీకు తెలియపరచాలని ఆశపడుతూ ఉన్నాను. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నుండి సామెతల గ్రంథం 11వ అధ్యాయము 13వ వాక్యాన్ని మనం చదివినట్లయితే జ్ఞాని అయిన సొలొమోను భక్తుడు ఇలా రాశాడు: ఎవరైతే ఇంటింటా తిరుగుతూ కొండములు చెప్తూ ఉంటారో వారు నీ గుట్టు బయట పెడతారు అని రాశాడు. అవునండి, ఇది చాలా ప్రమాదకరం. మనం మన శ్రేయస్సు కోరి, లేదా మనతో మంచిగా ఉంటున్నారులే, మనతో బాగా పలకరిస్తున్నారులే, మన దగ్గరకు వచ్చి కూర్చుంటున్నారులే అని భావించి ఏ విషయాలైతే మన ఇంట్లో బాధను కలుగు చేస్తున్నవో, ఏ విషయాలైతే మనకు దుఃఖాన్ని కలుగు చేస్తున్నాయో, ఏ విషయాలైతే మనం సమస్యల్లో పట్టడానికి కారణమయ్యాయో వారితో చెప్పుకుంటే ఏదో కొద్దిగా భారం తగ్గిద్ది అని భావించి తెలియజేస్తామో ఆ విషయాలే మన దగ్గర నుండి వెళ్ళిన తర్వాత వేరే వాళ్లకు చెప్పి మనలను సమాజంలో ప్రియులారా బలహీనులుగా మార్చడానికి అవకాశం ఉన్నది.
అవును, ఈరోజు చాలామంది కుటుంబాల్లో సరైనటువంటి సమాధానాన్ని, దేవుని ప్రేమను, దేవుని కృపను అనుభవించలేకపోవడం కారణం ఏంటయ్యా అంటే, రక్షణ పొందని వారు ఎలాగైతే ఇంటింటికి తిరిగి, దేవుని ఎరగని వారు ఎలాగైతే ఇంటింటికి తిరిగి వారి మాటలు, వీరి మాటలు, ఆ ఇంటి ముచ్చట్లు, ఈ ఇంటి ముచ్చట్లు చెప్తూ కాలయాపన చేస్తూ లోకపరమైన సంగతులను చెప్పుకుంటూ సంతోషిస్తారో, అలాగునే రక్షణ పొంది దేవుని ఎరిగి దైవ సంఘములో చేర్చబడినటువంటి వారు సైతం ఈరోజు ఆత్మీయ జీవితంలో ఎదగలేకపోవడానికి, ఫలించలేకపోవడానికి, ఫలవంతమైన జీవితాన్ని జీవించడానికి కారణం ఏంటయ్యా అంటే, రక్షణ లేని వారు, దేవుని ఎరగని వారు ఎలాగైతే జీవిస్తున్నారో అలా జీవించడమే. అవును, దేవునితో చెప్పుకోవలసినటువంటి సంగతులు, దేవుని సన్నిధిలో మొరపెట్టాల్సినటువంటి విషయాలు, దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేయవలసినటువంటి విషయాలను దేవుని సంఘములో, సన్నిధిలో, ఆత్మీయులతో సరైన సహవాసము లేని, అనుభవం లేని వారితో చెప్పుకోవటం వల్ల నిజంగా నీ యొక్క గుట్టు ఏదైతే ఉన్నదో, లేదా ఏదైతే నీవు రహస్యంగా ఉంచాలనుకుంటావో అది బయటకు చెప్పడానికి, తెలియజేయడానికి అవకాశం నువ్వే ఇస్తున్నావు అనే విషయాన్ని పరిశుద్ధ గ్రంథం మనకు తెలియజేస్తూ ఉంది. అవునండి, నిజమే. కుటుంబాలు పాడవటానికి, ఆత్మీయ జీవితం చల్లారిపోవడం కారణము ఇదే అవుతుంది. నువ్వు నమ్మి ఎవరికైతే నీ ఇంట్లో ఉన్న సమస్యలు చెప్తున్నావో వారు బయటికి వెళ్ళిపోయి వేరే వాళ్ళతో పంచుకొని నీ మీద ఉన్న గౌరవాన్ని, నీకున్న విలువను పాడు చేస్తున్నారనే విషయాన్ని వాక్యం మనకి స్పష్టం చేస్తుంది. అదే నీవు రక్షణ పొందిన అనుభవం కలిగి ఉన్నావు, దేవుని వాక్య ప్రత్యక్షతను కలిగి ఉన్నావు కాబట్టి నీకున్నటువంటి సమస్య, నీకున్నటువంటి ఇబ్బంది ఏదైతే ఉందో అది దైవ సేవకునికి తెలియజేస్తే, దైవ సేవకుడు నిజంగా దేవుని మీద ఆధారపడి సేవ చేసే సేవకుడు ఎవరైనా సరే ఒక విశ్వాసి నీ దగ్గరకు వచ్చి తన సమస్యను చెప్పింది అంటే ఆ సమస్య నీవు సేవకుడు అని నమ్మి, నువ్వు దేవుని దగ్గర ప్రార్థిస్తావని నమ్మి నీకు చెప్పింది. అంతేగాని స్టేజీల మీదో వేరే చోట చర్చిల్లోకి వెళ్ళో వేషాలు వేసే విధంగా వాళ్ళ సమస్యని ఆధారం చేసుకొని వ్యంగ్యంగా వాక్యం చెప్పడానికో కాదు అని గుర్తుపెట్టుకోవాలి. అవును, నిజంగా దేవుని మీద ఆధారపడి సేవ చేసే సేవకుడు చేసే పని విశ్వాసులైన వారు సమస్యల్లో ఉండి తెలియపరిచినప్పుడు ఆ సమస్యను సేవకుడు దేవునితోనే చెప్పాలి తప్ప మరో వారితో చెప్పి వారిని గురించి వ్యంగ్యంగా వాక్యం సిద్ధపరచుకొని నవ్వించడానికో కవ్వించడానికో ప్రసంగాలు చెయ్యకూడదు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అవును, నీవు ఆత్మీయులతో సహవాసం కలిగి ఉంటే ఖచ్చితంగా నీ విషయంలో బాధ్యత కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తారు. ఆత్మీయులతో నువ్వు సహవాసం కలిగి ఉంటే నీ భారాన్ని తన భారంగా భావించి నీ విషయంలో దేవుని పాదాల చెంత విజ్ఞాపనలతోనూ యాచనలతోనూ కన్నీటితోనూ మొర్రపెట్టేవారిగా ఉంటారు. అలా కాకుండా లోక సంబంధమైన వారి దగ్గరికి వెళ్ళి నీ సమస్య చెప్పుకుంటే ఖచ్చితంగా నువ్వు అలుసైపోతావు అనే విషయాన్ని సొలొమోను గారు ఒక గొప్ప ఆంతర్య భావంతో ఈ మాటను జ్ఞాపకం చేశాడు. అంత మాత్రమే కాదు, అపోస్తులైన పౌలు గారు కూడా తిమోతికి రాస్తూ తిమోతి పత్రికలో మూడు ప్రధానమైనటువంటి విషయాలను జ్ఞాపకం చేస్తాడు. చూడండి ఒకసారి తిమోతికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 13వ వాక్యం మనం చదివితే అక్కడ వీరు ఇంటింటా తిరుగుతూ ఉండే వారి యొక్క లక్షణం ఎలా ఉంటుంది అని రాస్తాడంటే, మొదటిగా అంటాడు బద్ధకస్తులుగా ఉంటారు. ఏ పని చేయలేక ఆ ఇంటి గురించి ఈ ఇంటి గురించి వాళ్ళ గురించి వీళ్ళ గురించి వ్యవహారాలు చెప్పుకోవటానికి ఉన్నంత హుషారు, ఉన్నంత ఓపిక, ఉన్నంత సమయం ఇంట్లో పనులు చేయటానికి ఉండదు. భర్త వచ్చే సమయానికి, స్కూల్ నుంచో కాలేజీ నుండో పిల్లలు వచ్చే సమయానికి చక్కగా ఇంటిని చక్కదిద్దుకోవాలి, సరి చేసుకుని ఉంచుకోవాలని కోరుకునే విధానం ఉండదు వీళ్ళ దగ్గర. బద్ధకంగా ఉంటారు. వ్యవహారాలంటే ఇచ్చినంత సమయం, లేనిపోని పోసుకోని సంగతులకు ఇచ్చినంత సమయం ఇంట్లో ఉన్నటువంటి పనులు చేసుకోవడానికే కానీ, సంఘ సహవాసంలో కలిసి ప్రార్థించడానికే కానీ ఎవ్వరో. ప్రార్థన జరుగుతున్న మందిరంలో ఆడే ఆ అరుగుల మీదే కూర్చుంటారు. వెళ్దాంలే, కాసేపు ఆగి వెళ్దాంలే, ఇప్పుడేగా పాస్టర్ గారు వచ్చింది, ఇప్పుడేగా ప్రార్థన స్టార్ట్ చేసింది, ఇంకా పాటలేగా పాడుతుంది, ఇంకా ఆరాధనేగా చేస్తుంది, వాక్యం ఇప్పుడేగా స్టార్ట్ అయింది అని చెప్పి బద్ధకంగా ఉండి వాళ్ళు లేనిపోయిన వాటి చివరిలో ఆరాధన అయిపోయిన తర్వాత ఆశీర్వాదం ఇచ్చే టయానికి వచ్చే మహాభక్తులు కూడా గలరు. పిల్లలు గమనించాలి, నీవు దేవునికి ఎంత సమయమైతే ఇస్తావో అంతగా దేవుని కృప పొందుతావు. నీవు దేవుని విడచి లోకపరమైనటువంటి వ్యవహారాలకి, ముచ్చట్లకి, వ్యవహారాలకి సమయం ఇస్తే సమస్యల్లో, ఇబ్బందుల్లో, అనారోగ్యాల్లో, ఇబ్బందుల్లో పడిపోతావు.
దేవునితో గడపడం చాలా ప్రాముఖ్యం. దేవునితో ఉంటే ఆ సన్నిధి, ఆ మహిమ, ఆ తేజస్సు, దేవుని వాక్కు మనలను ఉత్సాహభరితులుగా చేసి సంతోషభరితులనుగా ఉంచుతుంది. దావీదు భక్తుడే అంటాడు, 122వ కీర్తన మొదటి వాక్యం చదివితే, యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో చెప్పినప్పుడు నేను సంతోషించి తిని అన్నాడు. హల్లెలూయా. అవునండి, దేవుని సన్నిధిలో సంతోషం ఉంది. నీకున్న దుఃఖం, నీకున్న బాధ, నీకున్నటువంటి లేమి, నీకున్న రోగం, నీకున్నటువంటి బలహీనత ఏదైనా సరే, నీవు దేవుని సన్నిధిలో గడుపుట వలన, ఉండుట వలన, దేవుని పిల్లలతో సహవాసం కలిగి ఉండుట వలన ఆయన నిన్ను సంతోషంగా ఉంచుతాడు అని పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తా ఉంది. మా వ్యక్తిగత జీవితంలో యవనంలో ఉన్నాం, ఆరోగ్యంగానే ఉన్నాం, లోకపరమైనటువంటి విషయాల్లో కార్యక్రమాల్లో పాలు పొందితే బాగానే ఉండొచ్చామో, కానీ దేవుని సన్నిధిలో ఉంటే ఎంత ఆనందం ఉంటుందో, దేవుని సన్నిధిలో ఉంటే ఎంత ఆరోగ్యం ఉంటుందో, దేవుని సన్నిధిలో ఉంటే ఎంత ఉల్లాసంగా ఉంటామో మేము అనుభవిస్తున్నాం. అది మేము పొందుకొని అది మా జీవితంలో కొనసాగాలని ఒక సమర్పణ కలిగి దేవుని యందు విశ్వాసంతో దేవుని వైపు చూస్తూనే సేవ చేస్తున్నాం. కాబట్టి బద్ధకస్తులుగా ఉండలేము. దేవుని పని ఏ విధంగా అయినా, ఏ విధము చేతనైనా సువార్త ప్రకటించాలి, ఒక వ్యక్తిని దేవునిలో నిలబెట్టాలి అనే ఆశతోనే దేవుని పని చేస్తా ఉన్నాం. కనుకనే దేవునికే మొదటి ప్రాధాన్యతలు ఇస్తాం తప్ప ఇతరుల దగ్గరికి వెళ్ళి లేదా అవతల వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏవో మాటలు మాట్లాడి ఏదో తెలుసుకుందామనే తపనైతే మాకు లేదు. పిల్లరా, విశ్వాసులైనా సరే నీవు ఇతరులతో గడిపే సమయం లేదా ఇంటి దగ్గర ఉండే ఇతర వ్యవహారాలకు ఇచ్చే సమయం విడిచిపెట్టి దేవునితో గడిపి చూడు, నీ పరిస్థితులు మారతవి. నీ పట్ల దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. అంత మాత్రమే కాదు, పౌలు గారు చెప్పిన ఇంకో నష్టం ఏమనుందయ్యా అంటే, ఆడరాని మాటలు మాట్లాడతారు. ఏ మాటలైతే మాట్లాడకూడదో అవే మాట్లాడతారు. ఇది మూడో నష్టం, చాలా ప్రమాదం ఇది. పౌలు గారు చెప్తాడు, విశ్వాసులైనటువంటి మనం, రక్షణ పొందినటువంటి మనం మాట్లాడే మాట కృపాసహితమైనదై ఉప్పు వేసినట్లు రుచిగా ఉండాలి అని పౌలు గారు బలపరుస్తూ రాశాడు, పరిశుద్ధాత్మతో నింపబడిన వాడే. కానీ ఈ రోజుల్లో ఎవరైతే ఇంటింటా తిరుగుతూ దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని, దేవునితో ఉండాల్సినటువంటి సమయాన్ని లోకపరమైన వాటితో పెడుతూ జీవిస్తున్నారో వారు వారి నోట రాకూడని మాటలు మాట్లాడుతున్నారు. ఏ మాటలైతే వారిని అపవిత్రపరుస్తున్నవో, ఏ మాటలైతే వారికి నష్టాన్ని చేకూరుస్తున్నావో వాటిని మాట్లాడుతున్నారు అనే విషయాన్ని గ్రహించలేని వారు కూడా ఉన్నారు.
లోకంలో ఒక సామెత ఉంది, 6 మాసాలు సావాసం చేస్తే వారు వీరు, వీరు వారు అవుతారు అని. పిల్లారా, నువ్వు రక్షణ పొంది ఎంతకాలమైంది? నువ్వు దేవునితో సావాసం చేసి దేవుని స్వారూప్యత కలిగి ఉంటున్నావు అసలు? మనం అప్పుడు ఎవరితో సావాసం చేస్తున్నట్లు, ఎవరితో నువ్వు నడుస్తున్నట్లు, ఎవరితో నీ సాంగత్యం ఉన్నట్లు, ఎవరికి నువ్వు ఎక్కువ సమయం ఇస్తున్నట్లు? దేవునికి సమయం ఇవ్వకుండా ఆడరాని మాటలు ఆడుతూ, వ్యర్థమైన మాటలతో, దుర్భాషలతో జీవిస్తూ నేను దేవుని కుమార్తెను కుమారుడు అని చెప్పుకోవటం నిజంగా అది దేవునికే అవమానం. కనుక అలా ఉండకూడదనే నీవు దేవుని కృపలో ఉండాలని దేవుడు కోరుకొని ఈ మాటలు జ్ఞాపకం చేస్తున్నాడు. అంత మాత్రమే కాదు, నాలుగోదిగా మనం చూసిన అక్కడ అంటాడు కదా, వదరబోతు మాటలు నేర్చుకుంటారు, వదరబోతులుగా మారిపోతారు. అంటే వాగిందే వాగటం, చెప్పిందే చెప్పటం. చిన్నప్పుడు వస ఎక్కువ పోసారా అంటారు చూసారా, అట్లాగా అసలు సమయం అమ్మా వదిలించుకొని వెళ్దామన్నా అసలు మాటలు ఆపదమ్మా. యాడ నుంచి వస్తాయో కానీ తెగ పుట్టలు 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 పుట్టలుగా మాట్లాడుతూనే ఉంటుంది. ఆపిద్దేమో అని చూస్తేమో అస్సలు ఆపదు. వదరబోతులుగా మారిపోతాడు. లేని సంఘటన, లేని సందర్భాన్ని, లేని వాటిని కల్పించి ఊహించుకొని మాట్లాడుతూ సమయాన్ని వృధా చేసేవారిగా మారిపోతారు. పిల్లరా, సమయం వృధా చేసుకొని నువ్వు ఆత్మీయంగా ఎలా ఎదుగుతావు? ఆ రోజు యేసుప్రభు వారే ఉపమాన రీతిలో చెప్తూ 10 మంది కన్యకల గురించి మాట్లాడాడు కదా. వారు పెండ్లి కుమారుని కలుసుకోవాలనే వచ్చారు, కానీ వారు చేసినటువంటి తప్పిదమును బట్టి, లేదా వారిలో సరైనటువంటి ఎదురు చూసే లక్షణం లేకపోవటను బట్టి, వ్యర్థమైన మాటలతో వారి కాలాన్ని వృధా చేసుకోవటాన్ని బట్టి పెళ్లి కుమారుడు వచ్చే సమయానికి వారి దీపాలు ఆరిపోయినాయి, నూనె లేదు, పరిశుద్ధాత్మ నడిపింపు, పరిశుద్ధాత్మ కొనసాగింపు, పరిశుద్ధాత్మ ఆలోచనలు వారిలో లేవు. పెళ్లి కుమారుడు వచ్చినప్పుడు వారు విడవబడ్డారు. వెళ్ళి తలుపు కొట్టారు, అయ్యా మేము వచ్చాం తలుపుది అంటే, అసలు మీరెవరో నాకు తెలియదు పోండి అన్నాడు. పిల్లారా, ఇంత ప్రమాదకరమైన పరిస్థితులు చోటు చేసుకుంటున్నప్పుడు నీవు రక్షణ పొందినటువంటి అనుభవాన్ని కలిగి ఎందుకని నీ సమయాన్ని దేవునికి ఇవ్వు? ఎందుకని నువ్వు దేవునితో గడపడానికి, దేవుని ప్రత్యక్షతను పొందుకోవడానికి సమయాన్ని అనుకూలపరుచుకోవు? చివరిగా ఒక మాట రాస్తాడు, చాలా ప్రమాదకరమైన మాట. పేతురు రాసినటువంటి తెస్సలోనికీయులకు రాసినటువంటి 2వ పత్రిక 3వ అధ్యాయం 11వ వాక్యం మనం చూసినట్లయితే, తెస్సలోనికీయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 11వ వాక్యం చూస్తే, అక్రమంగా నడుచుకుంటారు అని రాశాడు.
ఎంత ప్రమాదం చూడండి. క్రమం ఉండదు, అక్రమంగా ప్రవర్తిస్తారు. అందుకని మనం చూస్తాం, మత్తయి సువార్త 7వ అధ్యాయం 23వ వాక్యం నుండి యేసు ప్రభువారు చెప్పినటువంటి మాట మనం చదివితే, ఆ దినాన్ని అనేకులు వచ్చి తలుపు కొడతారు, ప్రభువా ప్రభువా, నీ నామమున మేము దెయ్యాలు వెళ్ళగొట్టాం, నీ నామమున అద్భుతాలు చేశాం, నీ నామమున అది చేసాం ఇది చేసాం అని గొప్పలుగా మాట్లాడుతూ ఉంటే దేవుడు అంటాడు, అక్రమము చేయువారలారా నా యొద్ద నుండి తొలగిపోండి అంటాడు. క్రమము లేకుండా, దేవునికి విధేయత చూపకుండా, దేవునికి మహిమకరముగా జీవించకుండా దెయ్యాలు వెళ్ళగొట్టాం, అద్భుతాలు చేసాం, ఆశ్చర్యాలు చేసాం, మహత్కార్యాలు చేసాం. నువ్వెన్ని చేసినా ఒక క్రమము అనేది నీ జీవితంలో లేకపోతే నువ్వు నెట్టివేయబడతావు దేవుని సన్నిధి నుండి. ఇది ఎంత ఘోర ప్రమాదం ఆలోచించండి. ఇది ఎంత ఘోర అవమానం ఒకసారి ఆలోచించండి. దేవుని సన్నిధిలో ఉంటున్నటువంటి మనం వాక్యాన్ని వింటూ, వాక్యాన్ని నేర్చుకుంటూ, వాక్య ప్రకారం జీవించాలని తప్పించే ప్రతి విశ్వాసి కూడా తెలుసుకోవాలి, నేను మరణిస్తే దేవుని రాజ్యంలో ఉంటానా ఉండనా? ఈరోజు నా సమయం ముగింపబడితే నేను ఇక్కడ కన్ను మూసి పరదేశంలో కన్ను తెరుస్తానా అనే నిశ్చయత, ఆలోచన అనేది ఉండాలి మనకి. అలా లేకుండా ఖాళీ ఉండి ఏం చేస్తాం, అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి వాళ్ళింటికి వెళ్ళి వీళ్ళింటికి వెళ్ళి కాసేపు ముచ్చట్లాడదాం, కాసేపు తెలుసుకుందాం, ఏం జరుగుతుందో చూద్దాం, ఇవన్నీ కాదు. ఇవి నీ ఆత్మీయతకు క్షేమాన్ని ఇవ్వు. ఈ లోకంలో సమాజంలో బతకడానికో లేకపోతే ఘనంగా ఉండడానికో దేనికో ఉపయోగపడతాయేమో కానీ దేవుని ఎదుట నిలవబడే శక్తి నీ కలుగు చేయలేవు. నువ్వు దేవుని ఎదుట నిలబడే శక్తి ఉండాలంటే దేవుని సన్నిధిలో నువ్వు ఉండాలి, దైవ సహవాసం నువ్వు కలిగి ఉండాలి, దైవ చిత్తానుసారమైన క్రియలు, కార్యములు, ప్రయత్నములు నువ్వు చేస్తూ ఉండాలి. అలా చేస్తున్నప్పుడు ఖచ్చితంగా నువ్వు దేవుని రాజ్యంలో ప్రవేశించే వ్యక్తిగా ఉంటావు. అందుకని అంటాడు, ఎంటెంటా తిరగొద్దు, అబద్ధాలు చెప్పేవారిగా ఉండమాకండి అని ఎందుకు చెప్పాడంటే, ఇలా ఇంటింట తిరిగేవారు నీ గుట్టుని బయట పెట్టేస్తారు, నిన్ను బలహీనులు చేసేస్తారు. రెండవదిగా బద్ధకస్తులుగా మార్చేస్తారు. ఏం చేస్తాం, తర్వాత చేద్దాం, వాయిదాలు వేస్తూ దూరంగా ఉండేలా చేస్తారు. మూడవదిగా ఏ మాటలైతే నీ నోటికి రాకూడదో ఆడకూడని మాటలు మాట్లాడేలా చేస్తారు. నాలుగవదిగా వదరబోతులుగా మార్చేస్తారు. విరామం లేకుండా నిర్విరామంగా వ్యర్థమైనటువంటి మాటలు, వ్యర్థమైనటువంటి కార్యాలు చేసేలా మార్చేస్తారు. ఐదవదిగా చివరిగా అక్రమంగా ప్రవర్తించేలా చేస్తారు. అక్రమంగా జీవించేవారు దేవుని రాజ్యంలో ప్రవేశించలేరు.
నిశ్చయంగా వారు త్రోసివేయబడతారు. అలాంటి స్థితి నీకు ఉండకూడదని పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ప్రేమించి ఈ విషయాల ద్వారా నిన్ను పలకరిస్తున్నాడు. కనుక సరిచేసుకుంటూ దేవుని కృపలో వర్ధిల్లునట్లుగా మరి ప్రార్థన చేస్తారా? ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం. పరిశుద్ధుడైన పరలోకపు తండ్రి, మీ వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ఇంటింటికి తిరగకూడదు అనే అంశం మీద, ఇలా ఇంటింటికి తిరిగేవారు కలిగించే నష్టం ఎలా ఉంటుందో ఆత్మీయులంగా గుర్తించి మేలుకొల్పబడిన వారమై సరిచేసుకొని కృప పొందుకున్నట్లు మీ సన్నిధిలో మీ కృపాసనము యొద్ద గడపాలి అని 5 విషయాలు బిడ్డలకు తెలియపరిచాను. ఆ నష్టాలు గ్రహించి అయా ఆత్మీయులుగా తమ్మును తాము సిద్ధపరచుకుంటే అవసరమైన కృపను పరిశుద్ధాత్మ అనుగ్రహించి బలపరిచి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్యమైన సహవాసము, సన్నిధి, సమాధానం, వాక్యం విని మనసు సరిచేసుకుంటున్న ప్రతి ఒక్కరికి, ఆయన రాజ్యం కొరకు సిద్ధపడుతున్న ప్రతి ఒక్కరికి, సకలలోక పరిశుద్ధులకు సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. Praise the Lord. ప్రియులారా, మీరు విన్న ఈ వర్తమానం మీకు ఆశీర్వాదకరంగా ఉందని నేను దేవుని స్తుతిస్తున్నా. అవును, మనం ఎలా ఉంటే దేవునికి ప్రీతికరమైన వారిగా, ప్రియమైన వారిగా దగ్గరగా జీవిస్తామో తెలుసుకోవటం చాలా ప్రాముఖ్యం. కనుక ఈ మాటలు మిమ్మల్ని బలపరిచినట్లయితే కామెంట్ రూపంలో తెలియపరచండి. నా వాట్సాప్కి మీ యొక్క ప్రార్థనా అవసరతలు తెలియజేయండి. ఫోన్ చేసి ప్రార్థన చేయించుకోండి. దేవుడు మీ పట్ల అద్భుత కార్యములు చేస్తున్నాడు. విశ్వసించండి. మీ కుటుంబంలో మీరు చేసే ప్రయత్నాల్లో దేవుని సహాయం నిశ్చయముగా మీకు తోడై ఉంటుంది. Praise the Lord.